డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా ముమ్మిడివరం జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఆవరణలో జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా అధ్యక్షతన ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉచిత ఉపకరణాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమలాపురం ఎంపీ గంటి హరీష్ మధుర్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై ఉపకరణాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో విద్యాశాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి విద్యను అందరికీ దరిచేయడానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రతి పేదవారికి అత్యుత్తమైన విద్య అందించాలనే సంకల్పంతో వినూత్నమైన ఆలోచనతో ముందుకు సాగుతున్నారని వెల్లడించారు. అవయవాల లోపంతో ఉన్నామనే ఆలోచన లేకుండా ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని సద్వినియోగం చేసుకుని చదువులో అందరితో పోటీపడి విజయం సాధించాలని సూచించారు.
మరి హైదరాబాద్ నుంచి డాక్టర్ గారు వచ్చి విద్యార్థుల గ్రహణం మరియు
సీను లెక్క అలా కూర్చో.
సెల్ పెట్టకండి ప్లీజ్.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక పైన ఉన్న పెద్దలు, ఈరోజు ప్రభుత్వం ఈ విధంగా ప్రతి మండలంలోని కూడా వికలాంగులకి, చదువుకున్న పిల్లలు వికలాంగులకి కూడా ఈ ట్రైసైకిల్స్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
హలో, ఒక 5 మినిట్స్ నేను చేస్తాను. హలో, ఒక 2 నిమిషాలు చేస్తాను.
అలాగే మీ అందరికీ కూడా కొన్ని విషయాలు తెలియజేయాలి. ఏ విధంగా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం ప్లస్ అభివృద్ధి ఈ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకి అడుగులు వేస్తున్నారు. అధికారం వచ్చిన వెంటనే మేము ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ని కూడా ఏ విధంగా మేము పెంచామన్నది మీ అందరికీ తెలుసు. 2,000 3,000 ఉంటే సుమారు దాన్ని మేము 6,000 వరకు వికలాంగులకి ఇస్తూ పూర్తిగా 100% వాళ్ళు కానీ అసలు బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి సుమారు 16,000 ఇవ్వడం కూడా జరిగింది.
హలో, ఒక 10 నిమిషాలు అయిపోయింది. ఒక 10 నిమిషాలు. ఆహా, ఓకే,
ఈ విధంగా అదే కాకుండా ప్రాంతంలోని ఉన్న డెవలప్మెంట్ అనేది అనేక ఇబ్బందులు ఈ గత 5 సంవత్సరాల్లోని అసలు జరగలేని పరిస్థితి.
అలాగే అలాగే అలాగే, ఓకే ఓకేరా,
అవన్నిటినీ కూడా బాధ్యత తీసుకుని అనేక అంశాల్లోని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అనేక అంశాల్లోని మీరు చూస్తున్నారు, స్థానికంగా మన ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజ్ గారు ఏ విధంగా ముమ్మిడివరంలోని ఉన్న రోడ్డు పరిస్థితి అయినా, మళ్ళీ ఆనాడు ఆపేసిన అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం అయినా, లేకపోతే ఆనాడు ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి అయినా, ఇవన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మీరు ఇప్పుడు చూసిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన education and IT minister Nara Lokesh గారు, వీరందరూ కూడా ఏ పట్టుదలతోని ఖచ్చితంగా మనం ఇచ్చిన మాట ప్రకారం మనం నిలబెట్టుకోవాలి. ఆనాడు మనం ఇచ్చిన మేనిఫెస్టో అయినా సరే, సూపర్ 6 అయినా సరే, ఒకటి అన్నిటినీ కూడా ఒక సిస్టమేటిక్గా రిలీజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు. మీరు అనేక అంశాలు మీరు చూడొచ్చు. స్కూల్స్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలి, లేకపోతే మధ్యాహ్నం భోజనం పథకాన్ని అమలు చేయడం అయినా సరే, లేకపోతే వాట్సాప్ గవర్నెన్స్ అయినా సరే, ఇవన్నిటినీ కూడా తీసుకొచ్చిన ఏకైక కారణం ఏంటంటే ప్రజలకి, మనకి, వాళ్ళకి అన్ని సర్వీసెస్ని కూడా సింపుల్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఇంత కాంప్లికేటెడ్గా చేయకూడదు. వాళ్ళకి రావాల్సిన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అయినా సరే వాళ్ళు కోల్పోతే అది తెచ్చుకునే విధంగా వాట్సాప్లోనే వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలి. వాళ్ళు అడిగిన టెంపుల్ రిజర్వేషన్స్ అయినా సరే ఆ వాట్సాప్లోని వాళ్ళు బుక్ చేసుకునే విధంగా అనేక అభివృద్ధి ఆలోచనలు కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నిటినీ కూడా ఏంటంటే మీ అందరికీ కూడా మీరు అనుకున్న గవర్నమెంట్తోని మీకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపించే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అనేక అంశాల్లోని కూడా ఎక్కడ ఎవరెవరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఏదన్నా ఒక ఎంప్లాయ్మెంట్ అయినా, లేకపోతే వాళ్ళు పెట్టుకునే విధంగా, వాళ్ళ ఒక షాప్ పెట్టుకునే విధంగా వారి గవర్నమెంట్ కూడా అండగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా తెలియచేయడం జరిగింది. మీరందరినీ కూడా ఒకే మాట తెలియజేస్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరితో తోడుగా ఉంటూ మీ సమస్యలకి పరిష్కారం చూపించే విధంగా మేము పనిచేస్తున్నామని కూడా, మీకు ఎటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా మేము అందరం కూడా మీకు అండగా ఉంటామని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మా మీడియా మిత్రులు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో 22 మండలాల్లో భవితా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమందికి వాళ్ళు నడవడానికి వీలు కానప్పుడు వారికి ట్రై సైకిల్స్, అదేవిధంగా వాకర్స్, అలాగే వినికిడి యంత్రాలు బహుకరించడం అనేది సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ ద్వారా జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని జిల్లాలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. మరి మనకు జిల్లాలో 22 మండలాల్లో చూసినట్టుగైతే ముమ్మిడివరంలోనే ఎక్కువ మంది పిల్లలు, సుమారుగా 50 మంది పిల్లల దాకా ఈ భవిత కేంద్రంలో చదవడం జరుగుతుంది. వారందరూ కూడాను 10th class అలాగే అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా విద్యను అభ్యసించడం జరుగుతుంది. జిల్లాలో మరి ఏదైనా వ్యవస్థ బాగా పనిచేస్తుంది అనడానికి దాంట్లో చూసినట్టుగైతే మనకి భవితా కేంద్రాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు 100% కాదు కదా, 200% చాలా చక్కగా పనిచేసి విద్యార్థులకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చడం, వారి.
ట్రైసైకిల్స్ కానీ, అదేవిధంగా వారికి కావాల్సిన స్టిక్స్ కానీ, చెవికి పెట్టుకునే మిషన్స్ కానీ, వారికి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో ఈరోజు మన నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేసి ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన భవిత గ్రూప్ అందరికీ, పెద్దలు పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి గారికి, డిఈఓ గారికి, గుత్తి సాయి గారికి, ముందున్న పెద్దలందరికీ, ఈరోజు ఈ తీసుకునే దివ్యాంగులందరికీ కూడా, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఏదైతే ప్రభుత్వ లక్ష్యం ఒకటే, ఏదైతే దివ్యాంగులు ఉన్నారో వారందరూ కూడా మామూలుగా చదువుకున్న వ్యక్తులతో సమానంగా ముందుకు నడవాలని చెప్పి మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఈ ప్రభుత్వం మన లోకేష్ గారు మరి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4-5 రోజుల్లో ఈ ఏదైతే ట్రైసైకిల్స్ కానీ మీకు కావాల్సిన వసతులు ఉపకరణాలన్నీ కూడా మీకు అందజేయాలనే ఉద్దేశంతో మాకు భవిత వారు వచ్చి ఆహ్వానించడం చాలా సంతోషం. మంచి కార్యక్రమంలో ఈరోజు మేము పాల్పంచుకోవటం, మీరందరూ కూడా ధైర్యంగా మీకు కావాల్సిన సౌకర్యాలు అందిస్తున్నారు కాబట్టి సామాన్యంగా ఉన్న చదువుకునే విద్యార్థులతో పాటు మీరు కూడా పోటీ పడి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి భగవంతుడు అన్ని రకాలుగా మీకు సహకరించాలి. మరి అదే కాకుండా మన బాలు చెప్పినట్టుగా ఇక్కడ మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈ డెఫ్ అండ్ డమ్ స్కూల్ కూడా లేదని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పెద్దలు జగ్గరాజు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. మరి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. మరి ఈరోజు చాలా సంతోషం, మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన భవిత గ్రూప్ వారందరికీ, డిఈఓ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.